ప్రజలకు మేము తెలియజేసేది ఏమిటంటే, నూజివీడు శాసనసభ్యులు శాసనసభ్యులుగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన కొలుసు పార్థసారథి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిప గెలిపించాలని పర్వతాపుర గ్రామ ప్రజలకు మరియు చాట్రా మండలం చాట్రా ప్రజ చాట్రా గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, అలాగే నూజివీడు నియోజకవర్గ ప్రజలకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. అందరూ ఘన విజయంతో వీళ్ళిద్దరిని గెలిపించాలని. అలాగే ఈరోజు అరాచక అరాచక పాలన అందరూ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఓడించాలని కూడా, ఎప్పుడు ఓటేసి ఓడిద్దామని తహతహలాడిపోతున్నారు ఈ అరాచక పాలన నుంచి. అట్లాగే సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుంది. ముఖ్యంగా యువతకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు బాగా మెరుగుపడతాయి. అట్లాగే ఇలా సంక్షేమ పథకాలు వచ్చేసి సూపర్ సిక్స్ పథకాలని పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే ఇప్పుడు వచ్చే మూడు వేలు కాకుండా వెయ్యి పెంచి నాలుగు వేలు చేశారు. అట్లాగే ఏప్రిల్ నెలలోనే మన చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్ నెలలో ఈ మూడు నెలలు కలిపి మొత్తం ఏడు నెలలు ఏడు వేలు ఇస్తాం పెంచడం జరుగుతుంది. అట్లాగే మూడు గ్యాస్ సిలిండర్లు, ఆడవాళ్ళు ఇబ్బంది పడకుండా మూడు గ్యాస్ సిలిండర్లు, ఆ ఒక మహిళకు వచ్చేసి పదిహేను వందల రూపాయలు. ఈ పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంత పిల్లలకి చదువుకోవడానికి ఎంతమంది ఉంటే అంత పదిహేను వేలు కాడికి ఇస్తున్నాం. చూసి మీరందరూ గ్రహించి ఈ ఈ మా శాసనసభ్యులు కొలుసు పార్థసారథి గారిని, పుట్టా మహేష్ యాదవ్ గారిని ఘన విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.